Anudhina Arunodaya Sthuthi కార్యక్రమములో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం నీ సహోదరునితో సమాధానపడుము. మత్తయి సువార్త 5వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాం. అక్కడ బలిపీఠమునెదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పింపుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు మన స్తుతి అంశం యేసు ప్రభు వారు మనకిచ్చిన ఆజ్ఞ, యేసు ప్రభు వారు మనకిచ్చిన ఆజ్ఞలు, యేసు ప్రభు వారు మనకు చెప్పిన బోధలు. ఈ సందర్భంలోంచి, ఈ అంశంలోంచి కొన్ని మాటలు మనం వరుసగా ధ్యానం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిద్దాం. యేసు ప్రభు వారు మనందరి కోసం ఆయన ఈ లోకానికి దిగి వచ్చారు. ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన అనేక మాటలు పలికారు, అనేక బోధలు చేశారు, అనేక హెచ్చరికలు చేశారు, అనేక ఆజ్ఞలు చేశాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఏమి చేయాలి, ఏ విధముగా మనం నడుచుకోవాలి అనే విషయాల్ని యేసు ప్రభు వారు చాలా స్పష్టంగా ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పారు. చాలా విషయాలు ఈ అంశంలో భాగంగా మనము ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. దగ్గర దగ్గరగా ఒక 100 వరకు 100 మాటలు యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన మానవాళికి, లేదంటే వాక్యం వింటున్న మనకి ఏమేమి చేయాలనేది ఆజ్ఞలు ఇచ్చారో ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే సహోదరునితో సమాధానపడుము అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. మనందరము సమాధానము లేని స్థితిలో ఉండిన వారం. ఒకప్పుడు తండ్రితో దేవునికి దూరమైపోయిన వారం. ఆది మానవుడు చేసిన ఆజ్ఞ అతిక్రమం ద్వారా ఆ సంతానముగా వంశపారంపర్యంగా మనం వస్తూ ఉండగా మనం దేవునికి దూరమైపోయిన వారం. దేవునికి మనకి సమాధానం లేదు.
సాతాను బంధకముల్లో ఉన్నాం, పాపములో ఉన్నాం, నశించిపోయే స్థితిలో ఉన్నాం, జిగటకల దొంగ ఊబిలో ఉన్నాం. మన జీవితాలు అంతలో కనపడి అంతలో మాయమైపోయేవారం. పాపములోనే ఉన్నాం కాబట్టి మరణిస్తే మనం నరకానికి వెళ్తాం. ఎందుకంటే దేవునితో సమాధానం లేదు. సమాధానం లేకపోతే ఆ సమాధానకర్తయగు అధిపతి అయిన ఆ దేవుడుండే ఆ సమాధాన పట్టణంలో మనకి ప్రవేశం లేదు. అందుకే మనల్ని సమాధానపరచటానికి, దేవునికి మనకి మధ్యలో సమాధానపరచటానికి ఒక మధ్యవర్తిగా, సమాధానకర్తగా ప్రభు అయిన Jesus Christ వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన అనేక మాటలు పలికారు. ఆ పాటల్లో ఈ మాట మనం చదువుకున్నాం. ఆయన చనిపోయి తిరిగి లేచారు. ఆయన చనిపోయి తిరిగి లేచుట ద్వారా మనకు రావాల్సిన పాప శిక్షణ ఆయన తీసివేశారు. మనకి దేవునికి మధ్యగా ఉన్న మధ్య గోడను పడగొట్టేశారు. ఆ రుణపత్రమును సిలువలో కొట్టివేశారు. ఇప్పుడు దేవునికి మనకి సమాధానం ఏర్పడింది. దేవునికి మనకి సమాధానం ఏ విధంగా ఏర్పడిందంటే, ఆ మధ్య దేవునికి మానవుడికి మధ్య ఉన్న పాపం అనే గోడను ఆయన కలువరి సిలువలో కొట్టివేయుట ద్వారా సమాధానం కలిగింది. మరి దేవునితో సమాధానం కలిగి ఉన్న మనము ఆయన నమ్ముకున్న బిడ్డలతో కూడా సమాధానం కలిగి ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన. అంతే కదా. మానవుడికి దేవునికి సమాధానం కలగటానికి దేవుడే స్వయంగా ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచుట ద్వారా కలిగిన ఆ సమాధానము ఆయన బిడ్డలమని చెప్పుకుంటున్నాం మనం ఒకరి మధ్య ఒకరికి కూడా సమాధానం కలిగి ఉండాలి. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. 21వ వచనం నుంచి ఆయన చెబుతూ అనేక మాటలు చెబుతూ అలా అన్నీ ఒక్కొక్కటి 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 ఆయన చెప్పుకుంటూ వస్తూ 23వ వచనంలో, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుతుండగా, నీవు ఆరాధనలో సంఘములో దేవుని బల్ల దగ్గరికి వెళ్ళి అర్పణ అర్పించటానికి వెళ్ళగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల. ఎంత గొప్ప మాట. నీకు సహోదరునితో విరోధం కాదు. అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? నీవు బలిపీఠము యొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి, నీకు నీ సహోదరునికి కాదు, ఒకవేళ నా మీద నా సహోదరుడికి ఏమైనా విరోధ భావం ఏమైనా ఉందేమో అని, అంటే ఆయనకి నా మీద ఏమన్నా విరోధ భావం ఏమన్నా ఉందేమో అని, నాకు ఆయన మీద విరోధ భావం కాదు, ఆయనకి నా మీద ఏమన్నా విరోధ భావం ఏమన్నా ఉన్నదా అని ఒకవేళ ఆ విషయం ఏమన్నా మనకి జ్ఞాపకం వస్తే అక్కడే బలిపీఠం ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణం అర్పించుము. ఇది దేవుడు కోరుకుంటుంది.
సమాధానం లేని స్థితిలో ఉన్న మనల్ని సమాధానపరచడానికి దేవుడే ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని అర్పించి దేవునికి మనకి మధ్య సమాధానాన్ని ఏర్పరిస్తే ఆయన బిడ్డలమని చెప్పుకుంటున్నాం. మనం సంఘములో ఒకే బల్లలో పాలు పొందుతున్నాం. ఏక శరీరము, ఏక జనాంగము, ఏక తాత్పర్యంగా ఉన్న మనం ఒకే బల్లలో మనం పాలు పొందుతాం. ఒకే రొట్టెలో, ఒకే రసపాత్రలో మనం పాలు పొందుతాం. ఏక శరీరముగా, ఒకే కుటుంబంగా మనం చేర్చబడ్డాం. సహోదరుల పట్ల సమాధానం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఎందుకు మనం దేవుణ్ణి స్తుతించాలి అంటే, సమాధానము దేవునికి మనకి సమాధానము లేని స్థితిలో ఉన్న ఆ సందర్భంలో ఆ మధ్య గోడను పడగొట్టేసి ఆ సమాధానాన్ని దేవునికి మనకి కలిగించటానికి దేవుడే స్వయంగా ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచి మనకి దేవునికి మధ్య సమాధానాన్ని ఏర్పరిచిన ఆ సమాధానకర్త తను నమ్ముకున్న బిడ్డల పట్ల కూడా సమాధానంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి స్థితిలో దేవునికి మనకి సమాధానముగా ఉండే, దేవునికి మనకి సమాధానం కలిగి ఉన్న స్థితిలో మనం ఉన్నందుకు దేవుని స్తుతించాలి. అలాగే మన తోటి సహోదరులతో కూడా దేవుడిచ్చిన ఆజ్ఞను మనం పాటిస్తున్నందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఇంకా మనకి సహోదరులతో సమాధానం లేని స్థితిలో ఉంటే ఈ ఆజ్ఞను మనం జ్ఞాపకం చేసుకొని సంవత్సరాలు గతించిపోతుండగా నూతన సంవత్సరం, నూతన నెల, నూతన వారం, నూతన దినం మన జీవితాల్లో దేవుడు అనుగ్రహిస్తూ ఉండగా దినదినాభివృద్ధి ఆత్మీయంగా, శారీరకంగా, ఆర్థికంగా వీటిల్లో కాదు కాదు కానీ మన అభివృద్ధి ఆత్మీయ జీవితంలో మనం అభివృద్ధి చెంది దేవుణ్ణి మనం మహింపరిచే వారంగా ఉండాలి. అందులో మనం అలవర్చుకోవాల్సిన ఒక విషయం, నీ సహోదరునితో సమాధానపడుము అని దేవుడు మనకిచ్చిన ఆజ్ఞను మనం నెరవేరుస్తూ మన జీవితాల ద్వారా దేవుణ్ణి మహింపరుద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మాకు దేవునికి సమాధానపరచడానికి మీరు ఈ లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచుట ద్వారా మాకు సమాధానాన్ని అనుగ్రహించారు. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలమైన మేము కూడా ఒకరి పట్ల ఒకరు సమాధానంతో జీవించే కృపను మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.